నరకలోకం అంటారు. అయితే వాస్తవానికి ఈ స్వర్గం అనేది నరకం అనేది ఉందా? ఉంటే మరి ఇప్పుడు మీరు ఇక్కడ తప్పు చేసినటువంటి వ్యక్తిని నరకంలోకి తీసుకెళ్లి శిక్షలు అనుభవింపజేస్తారు అని అంటున్నారు. పుణ్యం చేసిన వ్యక్తిని స్వర్గలోకంలోకి తీసుకెళ్లి సుఖాలు అనుభవింపజేస్తారు అని అంటున్నారు. ఇప్పుడు ఒక వ్యక్తి పుణ్యమో పాపమో ఏదో ఒకటి చేసి ఉంటాడు, చచ్చిపోతాడు. చచ్చిపోయినాక అక్కడికి తీసుకెళ్తాడు. ఈయన చేసిన వాటన్నిటిని కూడా ఏం చేస్తారు మీరు? శిక్షలు అనుభవింపజేస్తారు. తిరిగి మళ్ళీ ఏం చేస్తారు? భూలోకంలోకి ప్రవేశిస్తారు. అట్లాగా అందరు ఏమవుతారు? అందరు చస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, శిక్షలు అనుభవిస్తూ ఉంటారు, కిందికి వస్తూ ఉంటారు. మరి చేసిన తప్పులన్నింటికీ కూడా శిక్షలు అనుభవించిన తర్వాత ఒక ఆయన కోటీశ్వరుడిగా పుడుతున్నాడు, ఒక ఆయన పేదవాడిగా పుడుతున్నాడు. మరి ఆయన గత జన్మలో చచ్చాడు, నరకంలోకి వెళ్ళాడు, శిక్షలు అనుభవించాడు, వచ్చాడు. ఆ పాపం అంతా కూడా అనుభవించాడు, అయిపోయింది కదా. మరి ఈయన కోటీశ్వరుడిగా పుట్టడానికి, ఆయన పేదవాడిగా పుట్టడానికి కారణం ఏమిటి? అసలు స్వర్గం నరకం అనేది ఉందా? ఇది కేవలం కల్పితమేనా? లేకపోతే పండితులు వక్తలు మొదలైనటువంటి వాళ్ళు ఏదైనా వాళ్ళ పొట్ట జీవనం కొరకు చెబుతూ ఉన్నారా? ఉంటే మరి మీరే ఆలోచించండి. ఆ అనుభవించిన తర్వాత అంతా శూన్యం అయిపోయింది కదా, మళ్ళీ అందరినీ ఫ్రెష్గా పుట్టించడం, అందరికీ సమానంగా ఇవ్వాలి కదా, ఎందుకు లేదు అనేది ఒక ప్రశ్న. దానికి శాస్త్రంలో చెప్పినటువంటి సమాధానం ఏమిటి అంటే, స్వర్గము ఉంది, నరకము ఉంది, రెండూ ఉన్నాయి. అయితే మనం చేసినటువంటి పాపాన్ని అక్కడ పుణ్యం చేస్తే స్వర్గలోకంలో సుఖరూప అనుభవాలు పొందుతాం, పాపం చేస్తే నరకంలో శిక్షలు మొదలైనవన్నీ కూడా అనుభవిస్తాం. అనుభవించిన తర్వాత మళ్ళీ కింది లోకంలోకి ప్రవేశపెడతారు. పెట్టి ఏం చేస్తారు అంటే కర్మశేషము అని పిలుస్తారు. కర్మశేషం అంటే మనం చేసినటువంటి కర్మ యందు శేషం అంటే కొద్దిగా మిగులుతుంది. మిగిలిన భాగాన్ని భూలోకంలో జన్మించేటప్పుడు అతనికి దాన్ని అందించడం అవుతుంది. ఆ కర్మ శేషం యందు మంచి ఎక్కువగా ఉంటే పుణ్య మంచి ధనవంతుడిగా, సద్లక్షణాలు కలిగిన వ్యక్తిగా ఆయన తయారవుతాడు. ఆ కర్మశేషం యందు పాపం ఎక్కువగా ఉందనుకోండి, చెడ్డవానిగా, ధనహీనుడిగా, దరిద్రుడిగా ఆయన పుడతాడు. అయితే మరి అట్లా కాకుండా శేష భాగాన్ని కనుక వీళ్ళకు పెట్టినట్లయితే కర్మశేషాన్ని అప్పుడు దాని ద్వారా అప్పుడు వాళ్ళకే తెలుస్తుంది, వాళ్ళు ఏదో పుణ్యం చేసుకున్నారు పూర్వజన్మలో, అందుకే వాళ్ళకి అన్ని కూడా అనుకూలతలు కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి, మనకు సరిగ్గా లేదు కాబట్టి ఈ విధంగా ఉందని ఎవరిది వాళ్ళకే అవగతం అవుతూ ఉంటుంది. అందుకే దీన్ని కర్మశేషము అంటారు. కాబట్టి స్వర్గ నరకాల గురించి కూడా భగవద్గీత మనకి తెలియజేసింది. అదే
తిరిగి రామం భజే మన వాడకొస్తున్నాడు రామం భజే. రామం భజే రామం భజే మన రాముడొస్తున్నాడు రామం భజే. కృష్ణం భజే కృష్ణం భజే మన కృష్ణుడు వస్తున్నాడు కృష్ణం భజే.
జై హనుమాన గుసాయి, కృపా కరో గురుదేవ కి నాయి, సహజ సవారా పరగర కోయి, టూటై బంది మహాసుఖ హోయి, సోయ పడే హనుమాన చలేస, హోయ సిద్ధి సాకి గౌరీస, తులసీదాస్ సదా హరి జై బంది జై నాథ పవన తనయా సంకట హరణ మంగళ మూరతి రూప, రామ లఖన సీతా సహిత హృదయ బసహు సురభూప. వాయునందన శ్రీరామదూత నిరతము నీలో శ్రీరామ తోడ వసింపుమయ్యా మా హృదయమున. మంగళ రూప జయ హనుమంత వాయునందన శ్రీరామదూత నిరతము నీలో శ్రీరామ తోడ వసింపుమయ్యా మా హృదయమున. రామచంద్ర మహారాజ్ కి, పవన సుత వీర హనుమాన్ కి.
శ్రీమద్భగవద్గీత భక్తి యోగ.
ఇంకా ఎన్నో చేయాలని కోరుకుంటూ మనసారా ఆ భగవంతుని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నాకు మా భగవంతుడికి మరొక్కసారి మా కన్న తల్లి తల్లిదండ్రులకు వారికి పాదాభివందనం చేస్తూ ఆ భగవంతునికి మనసారా కోరుకుంటున్నాను. సెలవు.